أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. ويل للمطففين الذين إذا اكتالوا على الناس يستوفون وإذا قالوهم أو يزنوهم يخسرون أو وزنوهم يخسرون ألا يظن أولئك أنهم مبعوثون. صدق الله العظيم. అనంత కరుణామయుడ పరకృపాశీలుడైన సృష్టికర్త అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు సర్వేశ్వరుడు అల్లాహ్ మనందరిపై శాంతిని శుభాలను కురిపించునుగాక, ఆమీన్. ఇంతవరకు మనము మానవులందరి కోసము మానవులందరి దైవం తన చివరి ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అవతరింపజేసినటువంటి చివరి దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి ఎనభై మూడవ అధ్యాయం నుండి ఒకటి నుండి నాలుగు వాక్యాల రబ్బీ మూలంను విన్నాము. ఈ వాక్యాలలో మహాశైలారా ప్రధానంగా ఒక సాంఘిక రుగ్మత, సాంఘిక చెడును గురించి దైవం ఎత్తి చూపుతున్నాడు. మరి ఈ పని చేసేవారి యొక్క అంతిమ ఫలం ఏ ఏ విధంగా ఉంటుందో కూడా ఇక్కడ చెప్తున్నాడు. సహజంగా ఇక్కడ చూడండి, వస్తువులు మనము కొంటున్నప్పుడు మోసం చేస్తూ ఉంటారు చాలామంది. తక్కువ ఇవ్వడము, లేకపోతే నాణ్యత తక్కువ తక్కువ ఇవ్వడము, ఈ విధంగా ప్రజలను మోసం చేస్తూ ఉంటారు. ఇటువంటి వారి యొక్క పర్యవసానం ఏ విధంగా ఉంటుందో ఇక్కడ తెలియజేస్తున్నాడు. తూనికల్లో కొలతల్లో తగ్గించి ఇచ్చేవారికి వినాశనం ఉన్నది. వారు ప్రజల నుండి తీసుకునేటప్పుడు పూర్తిగా తీసుకుంటారు, కానీ కొలిచి కానీ తూచి కానీ ఇచ్చేటప్పుడు తగ్గించి ఇస్తుంటారు. ఒక మహాదినం నాడు వారు బ్రతికించి తీసుకురాబడతారని వారికి తెలియడం లేదా? ఆ రోజున ప్రజలందరూ సకల లోకాల ప్రభు అయినటువంటి ఆ దైవం సమక్షంలో నిలబడతారు. మహాశిలారా, మనం చూస్తుంటాం ప్రపంచంలో ఈ రోజున మార్కెట్లలో ఏ విధంగా కల్తీ జరుగుతుంటుందో, మోసం జరుగుతుంటుందో మనం చూస్తూనే ఉంటాము. డబ్బులు తీసుకునేటప్పుడు ఒక్క పైసా కూడా తగ్గించి తీసుకోరు, కానీ సరుకులు ప్రజలకు ఇచ్చేటప్పుడు రకరకాలైనటువంటి కల్తీలు ఈ రోజున జరుగుతున్నాయి. ప్రతీది కూడా కల్తీయే. నీళ్ళలో కల్తీ ఉంది, నూనెలో కల్తీ ఉంది, బియ్యంలో కల్తీ, ప్రతి చోట కల్తీ. అందుకనే చూడండి, జబ్బులు కూడా అదేవిధంగా పెరిగిపోతున్నాయి. కొన్ని సంవత్సరాల క్రితం మనం చూసేవాళ్ళం, ప్రజలందరూ ఎంత బలంగా ఉండేవారు, ఆ తిండి కూడా అలాగే ఉండేది. అదేవిధంగా ఆ వస్తువుల్లో తగ్గించివ్వడము లేకపోతే కల్తీ ఇది ఎక్కువగా ఉండేది కాదు ఆ రోజుల్లో. మరి ఈ రోజున మనం చూస్తున్నాము మహాశలరా, కూరగాయలు సైతము మరి ఈ విధంగా మందులు వేసి వాటిని పెంచుతున్నారు. రకరకాలైనటువంటి ఆ రసాయనాలతోటి మనకు అవి పెంచి మార్కెట్లో అమ్ముతున్నారు. అది మనం కొని వాటిని తింటున్నాము, రకరకాలైనటువంటి అనారోగ్యానికి మనం గురవుతున్నాము. మరి కొన్ని సంవత్సరాల క్రితం మనం చూసుకున్నట్లయితే చూడండి, ఎప్పుడైనా మనము హార్ట్ అటాక్ లాంటివి, అదేవిధంగా రక్తనాళాలు, గుండె రక్తనాళాలు దెబ్బతినడం లాంటివి ఎప్పుడైనా విన్నామా? వినలేదు. కానీ ప్రస్తుత మనం చూసుకున్నట్లయితే ప్రతి చిన్న విషయానికి ఆ హార్ట్ ఆపరేషన్ చేయడము, ఆ స్టంట్లు వేయడము, ఇది ఈ మధ్యన ఎంత ఎక్కువైపోయిందో మనం చూస్తూనే ఉన్నాము. ఆరోగ్యశ్రీ కార్డు ఎప్పుడైతే వచ్చిందో ఆ డబ్బుల కోసం అవసరం ఉన్నా లేకపోయినప్పటికీ కూడా ఆ డాక్టర్లు ఆపరేషన్లు చేసేయడం, ఈ విధంగా ప్రతి చిన్న విషయాన్ని మనం గమనించినట్లయితే ప్రతి చోట కూడా మోసమే. దైవం ఇక్కడ తెలియజేస్తున్నాడు, మీరు ప్రజలను మోసం చేస్తున్నారు, ఎందుకంటే ప్రజలు అమాయకులు, కానీ దైవాన్ని మోసం చేయగలరా? పైన చూస్తున్నటువంటి దైవం మిమ్మల్ని విడిచిపెడతారని భావిస్తున్నారా అంటున్నాడు. సంపాదించవచ్చు మనం ఈ విధంగా ప్రజలను మోసం చేసి, కల్తీ చేసి, లేకపోతే మరొకటి చేసి ప్రజలను మోసం చేయొచ్చు, కానీ దైవాన్ని ఎంత మాత్రం కూడా మోసం చేయలేము. అదే విషయాన్ని చెప్తున్నాడు. మీరు ఒక రోజున బ్రతికించి తీసుకురాబడతారు ఆ మహాదినం నాడు. ఆ రోజు గురించి ఆలోచన చేయండి. ప్రతి విషయాన్ని గురించి లెక్క తీసుకుని ఆ రోజు గురించి మీరు ఆలోచన చేయండి అంటున్నాడు. కాబట్టి మనలో ప్రతి ఒక్కరికి ఈ విషయం పట్ల అవగాహన ఉన్నట్లయితే, చేసే ప్రతి పని పట్ల నేను సమాధానం చెప్పుకోవాలి అన్న అవగాహన, ఆలోచన ఉన్నట్లయితే ఎవరినైనా మోసం చేయగలడా మనిషి? మోసం చేసి ఏ విధంగా బతకగలడు? కాబట్టి మహాశిలరా, ప్రపంచంలో నేడు జరుగుతున్నటువంటి ప్రతి చిన్న చెడు కానివ్వండి, ప్రతి తప్పు కానివ్వండి, దీని వెనకాల ప్రధాన కారణం ఏమిటంటే మనిషికి మరణం తర్వాత ఇంకొక జీవితం ఉన్నది అన్న ఆలోచన లేకపోవడమే. అందుకనే ఈ ఖురాన్ వాక్యాలు ఎక్కువగా మరణానంతర జీవితాన్ని గురించి దైవం అందుకనే భయపడుతున్నాడు. మనలో భయం కలగాలి, జవాబుదారీతనం రావాలి, సమాధానం చెప్పుకోవాలి అన్న స్పృహ మనలో రావాలి. ఎప్పుడైతే ఈ ఆలోచనలు వస్తాయో అప్పుడు మనిషి తన కోసం బ్రతుకుతాడు, తన పరలోకం కోసం బ్రతుకుతాడు, సరైనటువంటి మార్గంలో వెళ్తాడు, ప్రజలనంత మాత్రం కూడా మోసం చేయడు. మహాశిలారా, సృష్టి ప్రభువు తెలియజేస్తున్నాడు, ఆ రోజున మీరు సకల లోకాల ప్రభు అయినటువంటి దైవం సమక్షంలో నిలబడతారు.
కాబట్టి ఎవరైతే దుష్కర్మలు చేస్తారో వారి యొక్క కర్మల పత్రము సిజ్జీన్ అనే గ్రంథంలో వ్రాయబడుతుంది. అంటే ఆ గ్రంథము నరకవాసుల యొక్క గ్రంథం అనమాట. అంటే ఆ లిస్టులో నరకానికి పోయే వారి యొక్క అందరి పేర్లు కూడా వ్రాయబడి ఉంటుంది. అదే చెప్తున్నాడు, ఎవరైతే దుష్కర్మలు ఆచరిస్తారో, ఎవరైతే ఎంత చెప్పినా కూడా వినిపించుకోకుండా తమ ఇష్టం వచ్చినట్టు జీవితం గడుపుతారో వారు వారి యొక్క పేరు మరి ఈ నరకానికి పోయే వారి యొక్క జాబితాలో రాయబడుతుంది. మరి ఎవరైతే తీర్పు దినాన్ని తిరస్కరిస్తారో అటువంటి తిరస్కారులకు ఆ రోజున వినాశనం తప్పదు అంటున్నాడు. మహాశైల, ఇక్కడ ఒక ప్రశ్న ఏంటంటే, మరి కొంతమంది ఎందుకండి మంచి పనులు చేస్తుంటారు, కొంతమంది ఎందుకండి చెడ్డ పనులు చేస్తుంటారు, ఇదంతా కూడా దైవం యొక్క సంకల్పమే కదండి అని చెప్పేసి చేస్తున్నటువంటి తప్పులను దైవం వైపు ఆ నెపాన్ని నెట్టడానికి ప్రయత్నం చేస్తుంటారు. మహాశైలారా, రెండు మార్గాలను దైవం చూపించాడు. నేను అనేక సందర్భాల్లో చెప్తున్నాను. మంచి చూపించాడు, చెడు చూపించాడు. మంచి చూపించడం వలన, మంచి చేయడం వలన కలిగే ఆ ఫలితాన్ని గురించి కూడా చెప్పాడు. చెడు చేస్తే కలిగే ఆ పర్యవసానము, ఆ ఫలితాన్ని గురించి కూడా హెచ్చరించాడు. ఇక ఏది చేయడం అనేది మన మీద పెట్టడం జరిగింది. మన బుద్ధిని, మన వివేకాన్ని ఉపయోగించి మనము ఆ మార్గాన్ని ఎంచుకోవాలి. ఇదే మనకు పరీక్ష. కాబట్టి దైవం ఎవరికి కూడా ఏ మాత్రం అన్యాయం చేయడు. బలవంతంగా మరి ఆ చెడు మార్గం చూపించడమో లేకపోతే మంచి మార్గంలో నడిపించడమో అంత మాత్రం కూడా చేయడు. అది మనము మన బుద్ధిని, మన వివేకాన్ని ఉపయోగించి ఆ మార్గాన్ని మనం ఎంచుకోవాలి. మరి ఈ విధంగా దైవం రకరకాల ఏర్పాట్లు చేస్తుంటాడు, ఏది మంచో ఏది చెడో చెప్పడానికి. తన ప్రవక్తల ద్వారా, తన గ్రంథాల ద్వారా ఈ విషయాన్ని తెలియజేశాడు. ఈ విధంగా అప్పుడప్పుడు మరి ఆ గ్రంథాలను చదివి వినిపించే ఈ విధమైనటువంటి ఏర్పాట్ల ద్వారా కూడా మంచేదో చెడేదో చెప్పే ప్రయత్నం చేస్తుంటాడు. మన స్నేహితుల ద్వారా, మన గురువుల ద్వారా, రకరకాలైనటువంటి ప్రబోధనల ద్వారా మనకు తెలియజెప్పే ఏర్పాట్లు చేస్తుంటాడు. ఒకసారి చెప్పేసి దైవం ఊరుకున్నాడు కదండి అని అంత మాత్రం కూడా కాదు. మన జీవితంలో అణువణువు కూడా మనకు రకరకాలైనటువంటి వ్యక్తులు ఎదురవుతుంటారు. వారి ద్వారా మనకు గుణపాఠాన్ని కూడా దైవం నేర్పుతూ ఉంటాడు. అయినప్పటికీ మనిషి ఏంటంటే వాటిని చెవికి ఎక్కించుకోడు, పట్టించుకోడు. ఈ విధంగా జరిగిపోతుంది కదా అని చెప్పేసి తన జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. మరి మహాశైలరా, మరి ఎవరైతే హద్దులు మీరి ప్రవర్తిస్తాడో అటువంటి దుర్మార్గుడు తప్ప ఎవ్వరు కూడా పరలోకాన్ని తిరస్కరించడు.
ఎవరైతే దైవం విధించినటువంటి హద్దులకు లోబడకుండా తన ఇష్టం వచ్చినట్టు గడుపుతాడో అతనికే పరలోకం అంటే భయం ఉంటుంది. దాని గురించి ఆలోచన చేయడు. ఎందుకంటే ఆలోచన చేసినట్టయితే తను ఏ పనులైతే ఇక్కడ చేస్తున్నాడో, తన జీవితాన్ని ఏ విధంగా ఇక్కడ ఆనందంగా అంటే అతను అనుకుంటుంటాడు, ఈ విధంగా తాగుడులో ఆనందం ఉందని, లేకపోతే పేకాటలో ఆనందం ఉందని, లేకపోతే మరొక చెడు పనిలో ఆనందం ఉందని అతను భావించి తన ఆనందాన్ని అక్కడ వెతుక్కునేవాడు. అతనికి మనం ఈ విధంగా చెప్పామనుకోండి, మరి పరలోకం అంటూ ఉన్నది, జాగ్రత్త, నిన్ను దైవం ప్రశ్నిస్తాడు అంటే అతను నమ్మడు. భయం అతనికి. ఎందుకంటే నమ్మినట్లయితే తను చేస్తున్నటువంటి పనులన్నీ కూడా ఆపేయాలి. అందుకనే మహాశయులారా, మనిషి ఎక్కువగా తెలుసుకోవడానికి ప్రయత్నం ఎందుకు చేయడు అంటే, తెలుసుకున్న దగ్గర నుండి ఏ పనులైతే చేస్తున్నాడో దాన్ని ఆపేయాలి అని చెప్పి మనిషి దాని గురించి ఆలోచన చేయడు. అయితే పరలోకాన్ని ఎవరైతే విశ్వసిస్తారో, ఒక రోజున శాశ్వతమైనటువంటి జీవితంలోకి వెళ్ళాలి అన్న భయం ఎవరిలో ఉంటుందో, ఒకవేళ వారు ఏదైనా తప్పు చేస్తున్నప్పటికీ కూడా తప్పును తెలుసుకునే, సరిదిద్దుకునే బుద్ధిని కలిగి ఉంటారు. మరి దైవం తెలియజేయడం జరిగింది, హద్దులు మీరు ఎవరైతే ప్రవర్తిస్తారో అటువంటి దుర్మార్గుడు తప్ప పరలోకాన్ని ఎవరు తిరస్కరించడు. అతను తిరస్కరిస్తున్నాడు అంటే హద్దులు మీరి ప్రవర్తించేవాడే ఉంటాడనమాట. మరి అతనికి నా వాక్యాలు వినిపించినప్పుడు అతను అంటాడు, ఇవన్నీ కూడా కథలు కల్పనలేనండి, పూర్వకాలంలో నేను వింటూనే ఉన్నాను, ఈ మంచి మాటలు మాకు చెప్పేవారు అని అతను కొట్టిపాడేస్తాడు. దైవం తెలియజేస్తున్నాడు, వారి హృదయాలకు తుప్పు పట్టింది అంటున్నాడు. చూడండి, ఇనుముకు ఏ విధంగా అయితే తుప్పు పడుతుందో వారి హృదయాలకు, ఎవరైతే పరలోకాన్ని గురించి ఎవరైతే ఆలోచన చేయరో వారి హృదయాలకు తుప్పు పట్టింది. వారు ఎంత మాత్రం కూడా ఇక రుజుమార్గానికి రారు. ఎందుకంటే ఎంత చెప్పినా కూడా అతను వినిపించుకోకుండా ఉన్నట్లయితే వాళ్ళ హృదయాలకు తాళం పడిపోతుంది. మరి వారు ఎంత చెప్పినప్పటికీ కూడా వారు చెవికి వినిపించుకోరు. ఉదాహరణ చూడండి, బాటిల్లో నీళ్లు పోయాలంటే మూత తీస్తే నీళ్లు పోయగలం, అది మూత వేసేస్తే బిందెల కొద్ది నీళ్లు పోసినా పక్కకే పోతుంటాయి. అలాగా దైవాన్ని గురించి ఆలోచన చేయనటువంటి వ్యక్తి యొక్క హృదయం ఈ విధంగా మూసుకుపోతుంది. మనం ఎన్ని మంచి మాటలు చెప్పినప్పటికీ కూడా అది ఎంత మాత్రం కూడా తలకెక్కదు. మరి మహాశయులారా, మన రాజేంద్ర నగర్లో ఉన్న